Congratulations. Congratulations. Jai Hind. Jai Bharat.
Team India ఇవాళ ఫైనల్ మ్యాచ్ గెలిచినందుకు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఇంకా దాంట్లో ముఖ్య పాత్ర పోషించినందుకు విరాట్ కోహ్లీకి, జస్ప్రీత్ బుమ్రాకి నా అభినందనలు తెలుపుతున్నాను. విరాట్ కోహ్లీ ఆ 70 ఆడ్ రన్స్ కొట్టినందువల్ల మనం మ్యాచ్ గెలిచినామని నేను బాగా నమ్ముతున్నాను. ఇంకా జస్ప్రీత్ బుమ్రా తన అద్భుతమైన బౌలింగ్తో రన్స్ లీక్ చేయకుండా వికెట్లు తీస్తూ టీమిండియాకు కావాల్సిన టైంలో rohit sharma, జస్ప్రీత్ బుమ్రాని కరెక్ట్ టైంలో బౌలింగ్ వేపిస్తూ మంచి క్యాప్టెన్సీ చేసినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. అండ్ లాస్ట్ మూమెంట్లో సూర్యకుమార్ తీసిన catch, I was too impressive and I was offing my TV when that was going. I thought that it will be a sixer. And నేను అప్పుడు క్యాచ్ పట్టాక I was too shocked that India came back to the game. 30 runs in 30 balls, ball per a run. And my dad said that India will lose the match, but I never lost my hopes. నేను ఇంకా చాలాసేపు చూస్తా అని మా డాడీని వెళ్ళి పడుకోమన్నాను. నేను ఇంకా మ్యాచ్ చూశాను. లాస్ట్ మూమెంట్లో గెలిచినాక మా డాడీతో చెప్తే మా డాడీ కూడా షాక్ అయ్యాడు. That was a moment 140 crore people were waiting for that World Cup from 17 years, and that was done by the captains of Rohit Sharma and as a head coach and as a last captain of the and the captain of the Team India. His last World Cup is that, and his last World Cup for the head coach as Rahul Dravid, and he had the dream to get the World Cup in his head coach captaincy and Rohit Sharma's captaincy, and they were done it.
నిన్న మనం చూసుకుంటే నిన్న ఇండియా వరల్డ్ కప్ సాధించింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే గత 17 ఏళ్ళగా ఇండియా వరల్డ్ కప్ లాస్ అవుతూనే ఉంది. అప్పట్లో ధోని వరల్డ్ కప్, ధోని ఉన్నప్పుడు వరల్డ్ కప్ వచ్చింది. ఇప్పుడు ఇంతవరకు రాలే. ఇప్పుడు rohit sharma దాన్ని చేసి చూపెట్టిండు. ఇప్పుడు చూసుకుంటే మన విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చూస్తే, ఇప్పుడు విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చూస్తే అతని బ్యాటింగ్ వల్లనే ఇండియా గెలిచిందని అనుకోవచ్చు. మన ఆ టైంలో rohit sharma 30 balls 30 runs అన్నప్పుడు rohit sharma తనకు జస్ప్రీత్ బుమ్రాకు బౌలింగ్ ఇచ్చినప్పుడు అప్పుడు జస్ప్రీత్ బుమ్రా చాలా మంచిగా బౌలింగ్ వేయడం జరిగింది. ఆ లాస్ట్ సూర్యకుమార్ క్యాచ్ పట్టడం అయితే అది హైలైట్ జరిగింది.
ఇండియా గెలవదు అనుకున్నాం, కానీ అది ఇండియా నిరూపించి చూపెట్టింది. మనకి ఇండియా మీద చాలా అంటే అప్పటికి అందరికీ హోప్స్ పోయినాయి, కానీ మనం గెలుస్తుంది, స్పోర్ట్స్ మ్యాన్ గెలుస్తుందని చాలా హోప్స్ పెట్టారు. అది ఇండియా నిరూపించి చూపెట్టింది. చాలా మంచిగా ఆడడం అయితే జరిగింది ఇండియా. ఇప్పుడు అందరూ మంచిగా బౌలింగ్ వేయడం జరిగింది. కానీ అందరూ హోప్స్ లూజ్ చేసినప్పుడు అయితే పోతుందేమో అని అనిపించింది. బట్ ఇండియా అయితే దాన్ని చాలా మంచిగా సాధించి మనకు ఇండియా అంటే ఏంటిదో చూపెట్టింది.
సో నిన్న మనం చూడొచ్చు, ఇండియా టీం వరల్డ్ కప్ గెలిచింది. దాని మొత్తం credit goes to Kohli. Kohli 80 runs 78 అట్లా కొడితేనే ఇండియా ఒక సింగిల్ హ్యాండెడ్తో ఇండియాని ముందుకు నడిపిండు. అప్పుడు లాస్ట్ క్యాచ్ 6 పోయే టైంలో సూర్యకుమార్ గ్రేట్ క్యాచ్. ఇంకా జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ వల్ల లాస్ట్ ఓవర్ హార్దిక్ పాండ్యా పైన ఎక్కువ ప్రెషర్ పడ్డది. అయినా మంచి బౌలింగ్ వేస్తూ ఇండియాని గెలిపించిండు. జై హింద్. Congratulations to all the best Hardik Pandya. Congratulations to India. జై హింద్, జై భారత్.
అయితే మనం నిన్న మ్యాచ్ చూడొచ్చు. Rohit Sharma captaincy and Jasprit Bumrah, Jadeja, Hardik Pandya మంచి బౌలింగ్ చేసి టీంని ముందుకు నడిపించి, అలాగే విరాట్ కోహ్లీ 70, 76 రన్స్ కొట్టి ఇండియాకి మంచి స్కోర్ ఇచ్చి చూడొచ్చు మనం. సూర్యకుమార్ యాదవ్ మంచి లాస్ట్ 6 పోయే మూమెంట్లో మంచి క్యాచ్ తీసుకొని ఇండియాని గెలుపు తీసుకున్నాం. All the best Rohit Sharma and team. జై జై India. Congratulation to team India. Thank you.
నా పేరు నరేన్. నిన్న India versus South Africa match final జరిగింది. నిన్న ఇండియా మంచిగా రన్ స్కోర్ చేసి 175 కొట్టింది. ఫస్ట్ 3 వికెట్స్ పోయిన తర్వాత మస్తు ప్రెషర్ పడ్డది. దాని తర్వాత విరాట్ కోహ్లీ వచ్చి మ్యాచ్ ముందు నడిపించిండు. అక్షర్ పటేల్ కూడా బాగా ఆడిండు. నెక్స్ట్ జస్ప్రీత్ బుమ్రా మంచిగా బౌలింగ్ చేసిండు. లాస్ట్ ఓవర్లో ప్రెషర్, లాస్ట్ 30 బాల్స్ 30 రన్స్ ఉన్నప్పుడు rohit sharma క్యాప్టెన్సీ వల్ల జస్ప్రీత్ బుమ్రా వచ్చి మంచిగా బౌలింగ్ చేసి వికెట్స్ తీసుకున్నాడు. సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ మంచిగా పట్టాడు. rohit sharma క్యాప్టెన్సీ బాగుంది. Congratulations to India.
India నిన్న మ్యాచ్ గెలిచినందువల్ల ఈరోజు మేము అందరం సంతోషంగా ఉన్నాము. రిషబ్ పంత్, rohit sharma అవుట్ అయిన వల్ల విరాట్ కోహ్లీను అక్షర్ పటేల్ పార్ట్నర్షిప్ గొప్ప పార్ట్నర్షిప్ అని చెప్పవచ్చు. ఆ పార్ట్నర్షిప్ వల్లనే ఇండియా మ్యాచ్ గెలిచిందని చెప్పవచ్చు. rohit sharma క్యాప్టెన్సీ కూడా బాగా చేశాడు. 50 runs 30 runs 30 balls ఉన్నప్పుడు బుమ్రాకి బౌలింగ్ ఇవ్వడం అండ్ హార్దిక్ పాండ్యా కూడా బాగా మంచిగా చేసిండు బౌలింగ్. జై హింద్. Congratulations to team India. జై హింద్.
నేను చైతన్య క్రికెట్ అకాడమీ క్రికెట్ కోచ్ మాట్లాడుతున్నాను, హెడ్ కోచ్గా. And first of all congratulations team India and Rohit Sharma. So ఎంతో అద్భుతంగా మన టీమిండియా పర్ఫామ్ చేసి ఫైనల్లో గత 17 సంవత్సరాలుగా నిరంతరంగా T20 world cup మనము కష్టపడి ఆడి ఈసారి మనం ఫైనల్ మ్యాచ్ గెలవడం చాలా సంతోషంగా ఉంది. మన టీమిండియాకి మెయిన్ పాత్ర పోషించిన fast bowler and best fielder, best catch, ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే మన టీమిండియా గెలవడానికి ఒక్కొక్క మెట్టుగా మనం ముందుకెళ్ళి మనం ఫైనల్ మ్యాచ్ గెలవడం జరిగింది. అసలు ఈ మ్యాచ్ చూస్తుంటే నరాలు తెగిపోయేంత ఉత్కంఠ భరితంగా ఈ మ్యాచ్ సాగింది. ఫైనల్ మ్యాచ్ అంటే ఫైనల్ మ్యాచ్ లాగానే జరిగింది. అది ఏ మాత్రం కూడా డిసప్పాయింట్ చేయకుండా వరల్డ్ వైజ్గా క్రికెట్ ఫ్యాన్స్ని ఎంజాయ్ చేసి అది నరాలు తెగిపోయే ఉత్కంఠ భరితంగా మ్యాచ్ సాగడంతో అది ఫైనల్ మ్యాచ్ ఒకనొక టైంలో టీమిండియా గెలుస్తుందేమో ఓడుతుందేమో అనే టెన్షన్తో లాస్ట్ బాల్ వరకు ఎదురు చూసి మ్యాచ్ని గెలిచి ఎట్టకేలకు మన టీమిండియా విజయం సాధించి టీమ్ ఇండియా ఎంతోమంది ఇంతమంది కోట్ల ప్రజలను ఆ సంతోషాన్ని పాలు పంచుకొని మనం రాత్రి ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి తీసుకొచ్చిన బూమ్రాకి మనం అందరం క్లాప్స్ కొడుతూ మన దేశాన్ని మన టీమిండియా ద్వారా ఈ చైతన్య క్రికెట్ అకాడమీ ద్వారా మనం ఈ సెలబ్రేషన్ని ఎంజాయ్ చేస్తున్నామండి. చాలా బాగా ఆడి మనల్ని ఎంతో సంతోషపరిచిన టీమిండియాకి, రోహిత్ శర్మకి. అండ్ ఒకానొక టైంలో మ్యాచ్ 30 బాళ్ళు 30 రన్నులు. సో ఆ టైంలో వాళ్ళు మ్యాచ్ వాళ్ళ వికెట్స్ 3 or 4 wickets పోయినాయి అంతే. ఆ మ్యాచ్ ఎవ్వరము ఊహించలేదు, ఏడ అసలు గెలుస్తామా ఈ మ్యాచ్, అయిపోయింది మ్యాచ్, అందరూ టీవీలు బంద్ చేసి కూడా వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. సో we are sports man, అది మనం ముందు మొత్తం మ్యాచ్ ఓడిపోయినా గెలిచినా స్పాంటేనియస్గా స్పోర్టివ్గా తీసుకోవాలని చెప్పి మ్యాచ్ అందరం చూసి అప్పటికి నాకు మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. సో మ్యాచ్ ఓడిపోతున్నాం, we are lost the match, once again we will lose the another world cup అని చెప్పి చాలా మెసేజ్లు నాకు ఫార్వర్డ్ వస్తున్నాయి. సో అది నో డిసప్పాయింట్, నో, మనం ఎప్పుడూ కాన్ఫిడెంట్గా ఉండాలి. లాస్ట్ బాల్, ఇది క్రికెట్, లాస్ట్ బాల్ వరకు మ్యాచ్ ఎటు తిరిగేది ఎవరికీ అర్థం కాదు. సో అలానే మేము అందరం మ్యాచ్ చూసినాం, మా ఇంట్లో చాలా సంతోషించినాం. అండ్ ఆ last catch, last match, last over చాలా అద్భుతంగా ఆడి టీమిండియా మ్యాచ్ గెలవడం, విరాట్ కోహ్లీ ఒకటే రిటైర్మెంట్ ప్రకటించడం చాలా బాధాకరమైన విషయం. సో చాలా మంచిగా చెప్పాడు, అప్కమింగ్ ప్లేయర్లకి మనం అవకాశం ఇవ్వాలి, సో లేటెస్ట్గా మనం ఎవరైతే ప్లేయర్లు ఉన్నారో వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి విరాట్ కోహ్లీ మంచి డిసిషన్ తీసుకున్నాడు. సో ఆయన చాలా చేశాడు టీమిండియాకి. ఆల్మోస్ట్ 2011 నుంచి ఆయన ఆడుకుంటూ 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 ఇప్పటి వరకు ముందుకెళ్ళాడు. అండ్ ఇప్పుడు కూడా ఫైనల్ మ్యాచ్లో తన ప్రోత్సాహంతో, తన కాన్ఫిడెన్స్తో మ్యాచ్ ఒకవైపు ఎంతో డల్ అవుతున్నా సరే, ఒకవైపు వికెట్లు పోతున్నా ఆయన వన్ టచ్ చేతితోని మా టీమిండియాను ముందుకు తీసుకుపోయి 78 around ఆ స్కోర్ కొట్టి చాలా అద్భుతంగా మ్యాచ్ ఆడి ఒక పరువు గల స్కోర్ని మనకు టీమిండియాకి ఇచ్చి ఆ ఫైటింగ్ స్పిరిట్ని ఫైట్ చేసిన ఛాన్స్ బౌలర్స్కి ఇచ్చి మ్యాచ్ గెలిపించి మనల్ని ముందుకు తీసుకుపోయినందుకు విరాట్ కోహ్లీకి అండ్ బూమ్రాకి అండ్ సూర్యకుమార్ యాదవ్కి అండ్ rohit sharma beautiful captainship చేసినాడు. And lovely catch taken by last మూమెంట్లో లాస్ట్ ఓవర్లో Suryakumar Yadav and Hardik Pandya very good performance. Hardik Pandya final over very crucial over. So అది ఆ ఓవర్ కూడా ఓవర్కమ్ చేసి టీమిండియాకి మనకు వరల్డ్ కప్ చేతులకు తీసుకున్నది అని అంటే ఆల్ ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కడ లూజ్ కాకుండా మనోళ్ళు చాలా అద్భుతమైన ప్రదర్శనతో బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అలా చేసినాం కాబట్టి మనకు ఈరోజు 17 సంవత్సరాల తర్వాత మనకు వరల్డ్ కప్ మన చేతిలోకి వచ్చింది. ఇది అందరికీ ఒక సెండ్ ఆఫ్ లాగా భావిస్తూ మనము ఈ ఎంజాయ్ చేయాలి ఈ హ్యాపీ మూమెంట్స్ని. Congratulations all of you. Tell me congratulations team India.
నా పేరు యాకూబ్ పాషా అండి. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ Warangal లో చైతన్య క్రికెట్ అకాడమీలో మా బాబును గత 2 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్కి తెస్తున్నాను. మ్యాచ్ విషయానికి వస్తే 17 సంవత్సరాల తర్వాత ఇండియా చాలా విషయాలలో చాలాసార్లు ఫైనల్కి వచ్చింది. 14 సార్లు ఫైనల్కి వచ్చి మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. Rohit Sharma 2007 cricket world cup India గెలిచినప్పుడు దాంట్లో మెంబర్ ఉండే. అక్కడి నుంచి ఆయన ప్రస్థానం స్టార్ట్ అయ్యి ఇప్పుడు వరల్డ్ కప్ గెలిచేంత వరకు తను అంటే టీ20లో అతి ఎక్కువ మ్యాచ్లు ఆడిన, అతి ఎక్కువ సంవత్సరాలు ఉన్న వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఆయన కెప్టెన్సీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, టీమిండియా స్పిరిట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దాంట్లో ఉన్న ప్రతి ప్లేయరు వాళ్ళు ఎంత డెడికేటెడ్గా నిన్న మ్యాచ్ ఆడారు అంటే అది దాని ప్రస్థానం అనేది డే ఫస్ట్ వరల్డ్ కప్ start అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక మ్యాచ్ ఓడిపోకుండా టీమ్ స్పిరిట్తో గెలుచుకుంటూ వచ్చారు. నిన్నటి మ్యాచ్లో చూసుకుంటే ఫస్ట్ టాప్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయినా కూడా మిడిల్ ఆర్డర్లో మన విరాట్ కోహ్లీ లీడ్ తీసుకొని అక్షర్ పటేల్తోని ఒక కాంబినేషన్ ఏర్పాటు చేసుకొని తీసుకెళ్ళడం జరిగింది. దాని తర్వాత హార్దిక్ పాండ్యా తన వంతు తను చేసుకుని వెళ్ళిపోయాడు. మంచి టార్గెట్ సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ బౌలింగ్ విషయానికి వస్తే ఫస్ట్ ఓవర్ నుంచి మన వాళ్ళు ఎంత బాగా ఆడారు, ఎంత బాగా టీంని లీడ్ చేశారు rohit sharma అంటే అది చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చివరిగా లాస్ట్ మూమెంట్లో ప్రెషర్ ఉన్న టైంలో కూడా చాలా కోఆర్డినేషన్ చేసుకొని ఇండియా విజయానికి తీసుకొచ్చారు. ఎస్పెషల్గా మాట్లాడాలంటే క్యాచ్ లాస్ట్ ఓవర్లో అందరు అనుకున్నారు, ఆ ఆ బాల్ మాత్రం 6 వెళ్తే మాత్రం ఇండియా ఓటమి అనేది చాలా ఇంకా మనం ఊహించుకోవాల్సిన అవసరం లేకుండే. ఆ టైంలో కూడా హార్దిక్ పాండ్యాను 16th ఓవర్లో తీసుకొచ్చి అదొక గేమ్ ప్లాన్గా చెప్పుకోవచ్చు. అప్పటిదాకా ఆయన బౌలింగ్ తీసుకురాకుండా 16 లాస్ట్ ఓవర్లో ఆయన బౌలింగ్ తీసుకొచ్చి కూడా అదొక బాగా మంచి ఎక్స్ప్రెషన్ అయిపోయింది. ఇలాగే టీమిండియా ఎన్నో విజయాలు సాధించాలని, వాళ్ళ ఇన్స్పిరేషన్తో మన పిల్లలు వాళ్ళు కూడా గేమ్లోకి రావాలని, వాళ్ళని చూసి వీళ్ళు నేర్చుకోవాలని నిన్న మా బాబుతో కలిసి చూడడం జరిగింది. చాలా అంటే తనే ప్రతి ఓవర్లో ఏం జరుగుతుంది డాడీ, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, టీమిండియా గెలుస్తుందా లేదా అంటే ఒకరిద్దరిది కాదండి ఇది. ఇన్ని సంవత్సరాల నిరీక్షణ. మనం చాలా సందర్భాలలో ఫైనల్కి వెళ్ళాము, కానీ మనం అదృష్టం వరించలేదు. ఇదో రకంగా ఇండియాకి చాలా గొప్ప. నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా వీళ్ళతో ఇన్స్పిరేషన్ తీసుకొని గేమ్ మంచిగా ఆడాలని, మంచి మంచి ప్లేయర్స్ రావాలని కోరుకుంటూ all the best team India. Chaitanya cricket academy తరపున కూడా మేము టీమిండియాకి ఆల్ the best చెప్తున్నామండి. All the best.